హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఇక్కడైతే ఇంకా మార్నింగ్ అయితే ఇంక నా పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఈరోజు వచ్చేసి ఇంకా ముందుగా అయితే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను. ఇంకా మళ్ళీ అంటే 2 డేస్కి ఒకసారి అలా వేస్తాను. కాకపోతే ఇంకా ఏ రోజుకి ఆ రోజు వేసేస్తాను అనమాట. ఇంక ఈ బట్టలు వేసేసి మిగతా పనులు చూసుకుంటే ఏంటంటే ఇక్కడ బట్టలు అవుతాయి, ఇంకా మిగతా పని కూడా అవుతుంది కదా అని చెప్పేసి ఇంక అన్నీ వేసేసి ఇంకా నా పనులు అయితే చూసుకున్నాను. ఇంక ఈరోజు వచ్చేసి ఇంకా టిఫిన్ ఏంటంటే టిఫిన్ ఏం చేయలేదు, ఇంకా బయట నుంచి తెచ్చేసుకుంటాం అనేసి అన్నారు. నాకు కూడా బయట నుంచి తీసుకొస్తానన్నారు. ఇంకా నేను బయట టిఫిన్ అసలు తిన్నండి, బయట ఫుడ్ కూడా నేను తిన్ను. కాకపోతే ఇంకా ఇలా ఉంది కదా ఇంకా తెచ్చేస్తానంటే ఇంకా నాకు వద్దు అసలు, నేను కనీసం నేను ఏదో ఒకటి చేసుకుంటాను, మీరు తెచ్చేసుకోండి అంటే ఇంక ఈయన పిల్లలు తెచ్చేసుకొని ఇంకైతే తినేశారు. ఇంకా నేనైతే కొంచెం నిన్న పూరీ చేసిన పిండి కొంచెం ఉన్నదన్నమాట. ఇంకా దాంతో అయితే ఇంకా చపాతీ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఎగ్ రోల్ కింద చేసేసుకున్నాను. ఇంక ఈ రోజంతా ఏంటంటే ఎగ్తోనే టిఫిను, కర్రీ కూడా ఎగ్ పులుసు అలా పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే ఇంక అన్నీ వేసేస్తే ఇంకా ఒక పని అయిపోతుంది కదా. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వంటగదిలోకి వచ్చేసాను. ఇంకా వంటగదిలోకి వచ్చి నా కోసం అయితే ఇంకా టిఫిన్ అది రెడీ చేసేసుకున్నాను. ఎందుకంటే టిఫిన్ నాకు బయట తినడం ఇష్టం ఉండదు, పిల్లలకు కూడా బయట టిఫిన్ పెట్టడం అస్సలు ఇష్టం ఉండదు. కాకపోతే ఇంక ఇప్పుడు ఇంకా తప్పట్లేదు. ఇంకా వాళ్ళు కూడా ఇంకా టిఫిన్ అన్నీ తినేశారు. ఇంకా మా అమ్మాయికి వచ్చేసి ఇంకా అన్ని జడ అది వేసేసి ఇంకా కాలేజ్కి అయితే పంపేశాను. ఇంకా అయితే అమ్మాయి అయితే చాలా టెన్షన్ పడిపోతుంది. నిన్న ఫోన్ చేసి ఏంటి నీకు ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి ఆవిడ టెన్షన్ పడిపోతుంది. పాపం అసలే బీపీ ఆవిడకి. ఏం పర్వాలేదమ్మా బాగానే ఉన్నాను, కాకపోతే ఏంటంటే పిల్లల్ని ఎలాగా ఏంటి నీకు అప్పచెప్దామంటే నువ్వు బీపీ ఎక్కువ కదా నీకు, ఎలా చూసుకుంటావు ఏంటో అనేసి అని చెప్తున్నాను. ఎందుకంటే తనకి కంగారు వచ్చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ పిల్లల్ని చూసుకుంటాను, అక్కడ అమ్మ నాన్నగారిని కూడా నేనే చూసుకుంటాను. ఇప్పుడు నేనే ఇంకా మరి ఇలా ఉన్నాను కదా, ఇంకా వాళ్ళకి కొంచెం కంగారు వస్తుంది. నేను ఎలా చెక్క పెట్టాలి, పిల్లల్ని ఎలా పంపించాలి కాలేజ్కి, అవన్నీ టెన్షన్ అయిపోతుంది. ఏం పర్వాలేదులేమ్మా, ఒక్క 5 డేస్ అయితే ఇంకా బయట నుంచి టిఫిన్లు అవి రప్పించేసుకోండి అనేసి అయితే నేను చెప్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు కూడా విసిగించేస్తారు కదా, మాట వినరు. అంటే మన దగ్గర భయం ఉంటుంది కానీ ఇంకా అమ్మమ్మ తాతయ్య వాళ్ళ దగ్గర అయితే ఇంకా భయం ఉండదు. ఇంకా మా అమ్మాయి అయితే చాలా విసిగించేస్తుంది, అసలు మాట విందన్నమాట. ఇంకా మా అమ్మాయిని రెడీ చేసి పంపాలంటే మామూలు విషయం కాదు. ఇంకా అమ్మాయి చిన్నప్పటి నుంచి అంతే, అలాగే ఉంటుంది. కొంచెం అంటే కాలేజ్కి వచ్చింది కొంచెం పెద్దదయింది కదా అనేసి ఏమీ మార్పు అయితే రాలేదు ఆ అమ్మాయిలో.
ఇంకా అలా చిన్నపిల్లలాగా అలా కొంచెం ఏడిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఇంకంతే, మా అమ్మ అయితే అల్లిపోతుంది, ఇంకా నువ్వు లేకపోతే ఇంక వీళ్ళని ఎలా చూడాలో ఏంటో అన్నట్టు. ఇంకేం చేస్తామ్మా, ఒక 5 రోజులు చూసుకుంటే ఇంకా ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఇంకొచ్చేస్తాను కదా అని చెప్తున్నాను అనమాట. ఇంకా అలాగా ఒకరికొకరు అలా పనులు పంచుకుంటున్నాం, బాధలు పంచుకుంటున్నాం అన్నట్టుగా ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మా తమ్ముడైతే ఇంక నువ్వు ఫోన్ చేసి ఎలా ఉన్నావు అని అడిగి ఇంకా నాకైతే క్లాస్ పీకుతున్నాడు, ఎందుకు వీడియోలు చేస్తున్నావు, నీరసంగా ఉన్నప్పుడు కూడా వీడియోలు చెయ్యాలా అది ఇదని. ఏం లేదురా, నేను ఏం పెద్ద ఏం చెయ్యట్లేదు, కాకపోతే రోజు ఎలాగ నేను వంట చేసుకుంటున్నాను కదా, నేను ఏం పనులు చేసుకుంటున్నాను అదే పెడుతున్నాను, ప్రత్యేకించి అయితే నేనేమి వీడియోస్ చేసి ఏం పెట్టట్లేదు, ఇది డైలీ నేను ఏం పనులు చేసుకుంటున్నావే పెడుతున్నాను అని. ఇంక ఇక్కడ వచ్చేసి మా అబ్బాయి అయితే బ్రెడ్ అది పెడుతున్నాడు. అంటే ఇక్కడ కుక్కలకి ఏదో ఒకటి ఫుడ్ వేస్తూ ఉంటాం అన్నమాట, బిస్కెట్స్ అని బ్రెడ్ అని ఏదో ఫుడ్ మిగిలిపోయిన అది కూడా వేస్తూ ఉంటాము. అది చూసారా అంత హ్యాపీ ఫీల్ అయిపోతుందో బ్రెడ్ వేసామని చెప్పి. ఇంకా అలా ఏదో ఒకటి చేస్తూ ఉంటాం అన్నమాట. బిస్కెట్స్ అని అవన్నీ ఇవన్నీ అన్నీ రెడీగా పెట్టుకుంటాం, వీటికి వేస్తూ ఉంటారు. ఈయనైతే మరీ వేస్తారన్నమాట. మా దగ్గర ఒక ప్యాకెట్ అంటే మా ప్యాకెట్స్ ఎక్కువ ఉన్నా తెచ్చేసుకుని పెట్టుకుంటాం, రోజు వేస్తాం అన్నమాట. ఇక్కడ వచ్చేసి నా ట్యాబ్లెట్స్ అండి, ఇంకా 4 ఉన్నాయి, ఇప్పుడు ఒకటి వేసేసుకుంటే ఇంక 3 ఉంటాయన్నమాట. ఇంత చిన్న ట్యాబ్లెట్ బ్లీడ్ కాకుండా కాపాడుతుంది నిజంగా. ఇది చూసినప్పుడల్లా నేను ఇంకే ట్యాబ్లెట్ని కళ్ళకు అద్దుకుని వేసుకున్నట్టు వేసుకుంటాను, ఎందుకంటే అంతలాగా నాకు కంట్రోల్ చేసింది నిజంగా చెప్పాలంటే. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఉప్పు కారం పసుపు ఇవన్నీ నిండుకున్నాయన్నమాట. నిండుకుంటే ఇంక నేను బాటిల్స్ అన్నీ క్లీన్ చేసేసి, అంటే జాడీల్లో వేసుకుంటాను కదా, అదేంటంటే మూత లూజుగా ఉంటుంది, ఇంక సరే ఇలా మార్చేసి ఇంక బాటిల్లో వేసేసాను. ఇంకా ఈ బాటిల్లో వేసేసి ఇంకా స్టిక్కర్లు అవి అంటించేసాను అనమాట. ఇంకా చాలా స్టిక్కర్లు అంటించవలసినవి ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ కూడా అంటించేస్తున్నాను. ఇప్పుడైతే చాలా అవసరం అన్నమాట. ఇప్పుడు బాగోలేనప్పుడు కూడా ఇవి వేయాలా అని అనుకుంటారు, ఇప్పుడే చాలా అవసరం అండి. ఎందుకంటే ఇంకా వంట వచ్చి ఈయన అది చేస్తారు కదా, పిల్లలు ఏమైనా వండుకుని తినాలన్నా, ఈయన వంట చేయాలన్నా, పోనీ అమ్మ వచ్చి వంట చేయాలన్నా ఇంక ఉపయోగపడతాయి కదా, ఈ దేంట్లో ఏమున్నాయో తెలుస్తుంది అనేసి అమ్మ అయితే చూడడానికి కిందకు వచ్చింది, కూర్చుంది చాలాసేపు నా దగ్గర ఉండి ధైర్యం చెప్తుంది అన్నమాట. ఇంక నేను అన్నాను, ఇవన్నీ ఇలా వేసానమ్మా, ఒకవేళ నువ్వు కిందకు వచ్చి వంట చేయాలన్నా నీకు ఈజీగా తెలుస్తాయి అన్నాను. కాకపోతే ఇదేమో ఇంగ్లీష్లోని హిందీలో ఉంది కదా, నేనైతే చాలా నవ్వుకున్నాను. ఇంక మా అమ్మకి ఇంకా అన్నీ చెప్పక్కర్లేదులే, అవి చూసుకున్నప్పుడు వేసుకుంటుంది, కానీ మిగతా వాళ్ళకి తెలియదు కదా. ఇంక అందుకని ఇంక అవన్నీ తీసేసి అయితే స్టిక్కర్లు కూడా అంటించేసి ఇంక అన్నీ రెడీ చేసి పెట్టేస్తున్నానండి. ఇంకేమేమైతే ఖాళీ అయిపోయినాయో అవన్నీ వేసేసి ఇంకా పెట్టేస్తున్నాను.
ఇప్పుడు అంటే కొంచెం ఈజీగా ఉంటుంది కదా, ఇప్పుడే అన్నీ మనం అన్నీ సెట్ చేసుకుని పెట్టుకుంటే. ఇంకా చాలా పనులు ఉన్నాయండి. నేను ఏమేమి పనులు చెక్క పెట్టుకుంటాను ఈ ఆపరేషన్కి వెళ్ళేలోగా అన్నది మీరు చూడండి, అసలు మిస్ కాకుండా చూడండి. ఇప్పుడైతే ఇలాంటివన్నీ కొంచెం చిన్న చిన్నవి అయితే చేసేసి పెట్టేస్తున్నాను రెడీగా. ఇంక ఇప్పుడు ఎవరన్నా పిల్లలు ఎవరన్నా కూడా ఈజీగా ఇంకా చూస్తారు, అంటే పేర్లు రాసేసి ఉన్నాయి కదా, ఒకవేళ మనం అడిగినా తీసిస్తారు కదా, లేదంటే ఇంకా ఇబ్బంది అయిపోతుంది. ఇంకా బట్టలు కూడా అయిపోయినాయి కదా, ఇంకా అవి కూడా ఇంకా ఎండబెట్టేస్తున్నాను. నేను ఎప్పుడు బట్టలు వేసినా వర్షం వస్తుంది అన్నట్టు ఈవేళ కూడా కొంచెం చినుకులు పడుతున్నాయి. అంటే పెద్ద వర్షం ఏమి రావట్లేదు కానీ దోమజల్లు అంటారు కదా, అలా అయితే వస్తుంది. మరి వేసిన తర్వాత వస్తుందో ఏమో తెలియదు. ఇంక ఇక్కడైతే ఇంక మొత్తం అన్నీ అయితే ఇంక బట్టలు ఎండబెట్టేస్తే ఇంకొక పని అయిపోతుంది. రెస్ట్ తీసుకోవచ్చు కదా అని అనుకుంటారు అందరూ. రెస్ట్ తీసుకోవడానికి నిజంగా ఆపరేషన్ ముందు పెట్టుకుని మనం ఎలా రెస్ట్ తీసుకుంటాం, ఎలా నిద్ర వస్తుంది చెప్పండి. ఆలోచన అంతా వేరే వేరేగా ఉంటుంది. అందుకని ఆ ఆలోచనలన్నీ పోగొట్టడం కోసం ఇంక నేను ఇలా పనులు చేసుకుంటే ఏంటంటే ఇంకా అవన్నీ మర్చిపోతాను కదా, అందుకు కొంత పనులు చేసుకుంటున్నాను, అంతకు మించి ఏం కాదు. ఒకవేళ ఇవి చేసుకోకపోయినా ఇంకా అలా ఉండిపోతాయి కదా. ఇంకా అయినా బాగానే ఉంది నాకు, అంత నీరసంగా ఏమీ లేదు, చక్కగా ఉంది. ఇంకా అందుకని నా పనులు అయితే నేను చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా కూర ఏం చేయాలని అనుకుని ఇంకా గుడ్లు పులుసు పెట్టుకుని తినాలనిపించింది. ఇంక సరేలే గుడ్లు పులుసు పెట్టేద్దామని అయితే ఇంకా గుడ్లు అయితే ఉడకపెట్టేసుకుని పక్కన పెట్టుకుని ఇంక ఇలా కట్ చేసుకుని అయితే ఇంకా పక్కన పెట్టేశాను. ఇలా పులుసు పెట్టుకుంటే భలే బాగుంటుందండి. ఇంకా అందుకని ఇంక ఈరోజు ఇలా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇలా రెండు కింద కట్ చేసేసుకుని ఏంటంటే మనం తవ్వ పెట్టేసుకుని అందులో అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ముందు ఇవి ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంక ఇందులో వచ్చేసి కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్, కారం ఇవన్నీ వేసేసి ఆ నూనెలో కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. అంతే కలిపేసుకోవాలి అంతా బాగా కలిసేటట్టు. ఇలా ఫ్రై చేసేసుకుంటే ఏంటంటే బాగుంటుందండి, గుడ్లు పులుసు బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఏంటంటే ఆ గుడ్లు కూడా మనం అలా కట్ చేయడం వల్ల చక్కగా ఉప్పు అన్నీ పట్టి బాగుంటాయి అన్నమాట టేస్ట్. కానీ అదే మామూలుగా ఉడికించిన గుడ్లు అలాగే వేసేస్తే ఏంటంటే అదేం పెద్ద టేస్ట్ అనిపించదు, ఇలా చాలా బాగుంటుంది. ఇంక అందుకని ఇంక ఇలాగైతే రెడీ చేస్తున్నాను. ఈ ఎగ్స్ వచ్చేసి కట్ చేసాం కదా, మరి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ ఎల్లో కలర్ కిందకు వచ్చి ఇలాగ పెట్టేసుకుని అయితే ఇంక ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇలా కిందకు వచ్చేసి ఇలాగ ఎల్లో అంతా చక్కగా అలా పెట్టేసేయండి. పెట్టేసి బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత రెండో వైపున తిప్పాలి, లేదంటే ఆ ఎల్లో వైట్ రెండు వేరు వేరు అయిపోతాయి అన్నమాట. అందుకోసమని ముందు ఎప్పుడు ఎల్లో వైపుకి తిప్పేసి ఫ్రై చేసేసుకోవాలి.
కొంచెంసేపు అలా వదిలేయండి. అలా సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేయండి. ఇంకా పైన కూడా నేను చాక్తో అయితే ఇలా ఘాట్లు పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనం మళ్ళీ వెనక్కి తిప్పేస్తాం కదా, తిప్పినప్పుడు కూడా కొంచెం చక్కగా ఫ్రై అవ్వడానికి, ఉప్పు అన్నీ పట్టడానికి, గుడ్లు కూడా పేలకుండా ఉంటాయి కదా. ఆల్రెడీ మనం కట్ చేసేసాము, కాకపోతే ఇంకా అలా ఘాట్లు పెడితే ఏంటంటే ఇంకా భలే బాగుంటుంది. రెండో వైపున కూడా బాగా ఫ్రై అవుతుంది. ఇంక ఇక్కడైతే ఎగ్ ఫ్రై చేసుకుని అయితే ఇంకా పక్కన పెట్టేసాను. ఇప్పుడైతే ఇంకా కర్రీ కోసం అయితే ఇప్పుడు ఒక చిన్న కడాయి పెట్టేసుకుని అందులో కూర కోసం ఆయిల్ వేసేసుకుని ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు అయితే వేసుకోవాలి. ఎప్పుడు పులుసు కూర పెట్టుకున్నా ఇలా వేసుకుంటే ఏంటంటే తాలింపు బాగుంటుంది. అందులో మెయిన్ వచ్చేసి మెంతులు వేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయ పులుసులో చాలా బాగుంటుంది. ఇంక ఇవన్నీ వేసుకుని చక్కగా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇంక ఇందులో వచ్చేసి ఇంకా వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. మనం ఉల్లిపాయ పులుసు ఎంత కావాలనుకుంటున్నామో ఎక్కువ తక్కువ చూసేసుకుని అయితే వేసేసుకోవడమే. ఇలా నేను చిన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. ఇలా పెట్టుకుంటే ఏంటంటే ఇలా చాప్ చేసుకుంటే భలే వేగిపోతాయి. చాలా చిన్నగా వచ్చినాయి చూసారా, ఉల్లిపాయ ముక్కలు అయితే చాలా చిన్నగా వచ్చినాయి. ఇలా అయితే గమ్మున వేగిపోతాయి. ఇప్పుడు ఇది కూడా చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు అందులోనే పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. అంటే ముందు అవి వేసిన తర్వాత ఉల్లిపాయలు వేయచ్చు, చెదురుతుంది అని చెప్పేసి ముందు ఉల్లిపాయలు వేసి తర్వాత అయితే పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాను. ఎలాగన్నా పర్వాలేదు, కొంచెం చూసుకుని వేసుకోండి, అవి చెదురుతాయి కదా. ఇప్పుడు ఇంకా అందులో వచ్చేసి ఇంకా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. గమ్మున మగ్గిపోతే. ఇక్కడే తమ్ముడు ఫోన్ చేశాడని చెప్పి వెళ్ళాను మాట్లాడడానికి. ఇప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, అందులో కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. చిన్నగా కట్ చేసాం కనుక ఉల్లిపాయలు తొందరగానే వేగిపోతాయి, పెద్ద టైం ఏం పట్టదు. ఇప్పుడు అందులోనే ఒక పెద్ద టమాటా అయితే చిన్నగా చాప్ చేసుకున్నాను. చిన్న టమాటా అయితే 2 వేసుకోండి, నేను పెద్దది కనుక ఒకటి వేసాను. అది కూడా చక్కగా వేయించేసుకోవాలి. ఉల్లిపాయ టమాటా కూడా చిన్న చిన్నగా భలే బాగుంది కదా, భలే వేగిపోతుంది. ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా పులుసు కూరలో బాగుంటుంది. ఇంకా అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చి కూరకు సరిపడా కారం అయితే వేస్తున్నాను. మనం ఎలాగ గుడ్లు వేయించినప్పుడు జీలకర్ర, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసాం కనుక ఇందులో మనం ఏమీ వేయక్కర్లేదు, అదే సరిపోతుంది. ఇప్పుడు ఈ కారం వేసి కూడా చక్కగా వేయించేసుకుని ఇప్పుడు అందులో అయితే కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ముందు ఎప్పుడు వాటర్తోనే ఉడికించుకోవాలి.
ఇదైతే పక్కన నేను ఉల్లిపాయ అది సారీ ఏంటి చింతపండు నానబెట్టి అయితే పెట్టేసుకున్నాను. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు చింతపండు పులుసు అయితే వెయ్యాలి. ఇక్కడైతే ఉడికిపోయింది. ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే వేసేసుకోవాలి. కొంచెం చిక్కగా కావాలా కొంచెం పలచగా కావాలా అన్నది చూసుకుని వేసేసుకోవాలి. నేను కొంచెం పలచగానే ఉంచాను. ఇంక ఇప్పుడు రెండు పూటలకి ఇంకొకటే కర్రీ కదా, అందుకని చెప్పేసి కొంచెం పులుసులాగే ఉంచాను అనమాట. ఇది గుడ్లు పులుసు కదా, ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్ అన్నీ ఇంక వేసేసుకోవాలి. ఇందులో వేసినా కూడా అవి విడిపోవన్నమాట, ఎల్లో అది బయటకు రాకుండా చక్కగా ఉంటుంది. ఎందుకంటే మనం బాగా ఫ్రై చేసాం కదా. ఇప్పుడు దీనికి ఏంటంటే చక్కగా ఉప్పు కారం అన్నీ బాగా పడతాయి. పులుపు కూడా భలేగా గుడ్లకి చక్కగా పట్టి చాలా బాగుంటుంది. ఇంకొక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తానండి. ఇవాళ అయితే ఇలా చేయాలనిపించింది, ఇంక ఇవాళ ఇలా చేశాను. అంటే చాలామంది చాలా రకాలుగా చేస్తారు కదా. ఇలా గుడ్లు ఏంటంటే మనం కట్ చేయడం వల్ల అయితే బాగా అన్నీ పట్టి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. మామూలు గుడ్లు గుడ్లులా వేసేస్తే ఏంటంటే అది లోపలికి అసలు రుచి అనేది ఉండదు. ఇక్కడైతే కర్రీ అయితే అయిపోయిందండి. నేనైతే ఈ మాత్రం చిక్కగా గ్రేవీ పెట్టేసుకుని అయితే ఇంకా దించేసాను. ఇంకా కొత్తిమీర అయితే లేదు. ఇంకైతే మా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా అమ్మ అయితే ఇంకా చికెన్ కర్రీ పంపించింది. ఇంక ఇక్కడైతే మా అబ్బాయికి అయితే ఇంకా వేసి ఇచ్చేస్తున్నాను నేను. ఇంకా ఇంతేనండి ఈరోజు మా లంచ్ వచ్చేసి ఏదో అలా ఓపిక తెచ్చుకుని చేసుకున్న పనులండి ఇవన్నీని. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. బై అండి అందరికీ.